Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నేను కోరుతున్నాను. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వేదికలో, అమెరికాలో ఒక వేదికలో JD VANCE అనే వైస్ ప్రెసిడెంట్ అమెరికాకు ఇతనుకు ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఈ ప్రశ్న ఏంటిది అని అంటే, ఒక మన ఇండియన్ మహిళ తాను ఇమిగ్రేషన్ విషయంలో మాట్లాడుతూ అలానే రిలీజియస్ విషయంలో కూడా మాట్లాడింది. మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమన్నదంటే, నీ భార్య హిందూ కదా, మరి నువ్వు క్రిస్టియన్వి కదా, అయితే మరి ఎందుకు ఈ రేసిజం అన్నట్టు మాట్లాడింది. అడిగింది ఎవరు? ఒక ఇండియన్ మహిళ. ఇప్పుడు ఆ సమయంలో JD VANCE చెప్పిన మాట ఏంటిదంటే, I hope that she will accept Christianity. I hope, బాగా గుర్తుపెట్టుకోండి, I hope, నేను ఆశిస్తున్నాను అని అన్నాడు. దీనికి సోషల్ మీడియాలో కన్వర్జన్ మాఫియా అనే పేరుతో ఒక భయంకరంగా ఒక నరేషన్ అనేది క్రియేట్ అయిపోయి, చూడండి ఏ విధంగా మన హైందవ మహిళను కన్వర్ట్ చేయడానికి అమెరికా వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు అని చెప్తూ, ఒక లేనిపోని పనికి మాలిన ఖాళీగా ఉండేటోళ్ళు ఉంటారు చూసినారా, ఒక రెండు రూపాయలు ఒక ఒక పోస్ట్కి రెండు రూపాయలు దొరుకుతుంది వీళ్ళకు. అందుకే హిందీలో ఏమంటారు అంటే వీళ్ళకు దో రూపే ట్రోల్స్ వాళ్ళే అని అంటారు. అంటే వీళ్ళకి ట్రోల్ చేయడానికి రెండు రూపాయలు ఒక పోస్టింగ్కి దొరుకుతుంది. అలా దినమంతా ఇదే పనిలో ఉంటారు. అయితే వీళ్ళు ఏం చేశారు అంటే, దీనికి ఒక దొరికిందబ్బా అవకాశం అన్నట్టు లేనిపోని ప్రచారాలు చేస్తూ, News మీడియాలో కూడా ప్రచారం చేస్తూ ఎన్నో విధాలుగా దీనికి ఒక నెగిటివ్గా తీసుకుపోయారు. అమెరికాలో ఇంకొక మీటింగ్లో, అంటే ఆ మీటింగ్లో ఎవరున్నారు అంటే రీసెంట్గా ఒక క్రిస్టియన్కి సంబంధించిన క్రిస్టియన్ మిషనరీ అనుకోవచ్చు, యాక్టివిస్ట్ అనుకోవచ్చు, ఆయన పేరు చార్లీ కిర్క్. అతని భార్య ఎవరైతే ఉన్నారో ఆ భార్య పేరు వచ్చేసి, ఆ భార్య ఎరికా క్రిక్తో ఒక హగ్గింగ్ చేస్తున్నట్టు, అంటే కౌగిలించుకోవడము. అమెరికాలో ఒక కల్చర్, ఎవరైనా కలిసినా వాళ్ళను కౌగిలించుకుంటారు, దాంట్లో తప్పు అనేది ఎక్కడ భావించరు. అయితే ఈ JD VANCE అనే వ్యక్తి ఎప్పుడైతే ఒక టర్నింగ్ పాయింట్ అనే ఒక మీటింగ్లో, అంటే చార్లీ కిర్క్ అనే ఎవరైతే చంపబడ్డాడో వాళ్ళ భార్య ఎరికా క్రిక్తో ఒక హగ్ అనేది చేయడం జరిగింది వేదిక పైన. దాన్ని మరొకసారి ఏం చేయడం జరిగింది తెలుసా? ఖాళీగా ఉన్న వాళ్ళు ట్రోలింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రోలింగ్ ఏంటిదో, అదేవిధంగా ఈ జేడీ వాన్స్ని ఎందుకు టార్గెట్ చేశారో అనే దాని గురించి నేను మీతో మాట్లాడబోతున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి. దయచేసి ఈ ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నారు అని అంటే, ఈ వీడియో కొత్తగా చూస్తున్నారు అని అంటే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ DEITV ద్వారా మాత్రమే మీకు చూపెట్టబోతున్నాను.
ఇంకొకటి, క్రైస్తవులపైన జరుగుతున్న ప్రతి ఒక్క పర్సిక్యూషన్స్ని నేను భారతదేశంలో కాకుండా ప్రపంచంలో జరుగుతున్న ప్రతి ఇన్ఫర్మేషన్స్ అనేది నేను మీకు DEITV ద్వారా చూపెడుతున్నాను. So let's get into the video.
Hello, Mister Vice President. Thank you so much for giving this opportunity to talk here today.
Hello ఉపాధ్యక్షగారు, ఇక్కడ మాట్లాడే అవకాశమిచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
I did not agree with many of the things that you said right ahead of this, but I don't think that's my point to discuss here.
మీరు ఇంతకుముందు చెప్పిన అనేక విషయాలతో నేను ఏకీభవించను. కాని అది ఇక్కడ నేను చర్చించాలనుకున్న విషయం కాదు.
What I wanna ask is,
నాకు అడగాలనిపించింది.
Okay.
you are married to a woman who is not Christian. In her Wikipedia, I mean, I just looked that up.
మీరు క్రైస్తవురాలు కాని ఒక మహిళను వివాహం చేసుకున్నారు.
I didn't know what her faith was. I didn't know this before.
వికీపీడియాలో నేను చదివాను.
But she still calls herself Hindu.
ఆమె ఇంకా తాను హిందువని చెబుతోంది. మీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు.
You are raising two kids, three kids in interracial, cultural, racial, religious household.
మతం, సంస్కృతి, జాతి వంటి వేర్వేరు నేపథ్యాల నుంచి. అయితే మీరు మీ పిల్లలకు ఎలా నేర్పిస్తున్నారు?
How are you maintaining or how are you teaching your kids not to keep your religion ahead of their mother's religion?
తండ్రి మతం తల్లి మతం కంటే ముఖ్యమని భావించకుండా ఉండేలా?
Or how are you teaching them that your kind, their dad kind who got here just few years or few hundred years, few decades ago is different or is better than your mom's kind who got here just a generation before?
లేదా తండ్రి పూర్వీకులు కొద్ది దశాబ్దాల క్రితం అమెరికాకు వచ్చారని, తల్లి పూర్వీకులు ఒక తరం ముందే వచ్చారని, దానివల్ల తండ్రి వంశం మంచిదని లేదా వేరుగా ఉందని ఎలా చెబుతున్నారు? మరియు మీరు ఇక్కడ చాలామంది వలసదారులు ఉన్నారు అని చెప్పినప్పుడు అదే సంఖ్య ఎప్పుడు నిర్ణయించబడింది?
How are you balancing that? And when you talk about too many immigrants here, what is, when did you guys decide that number? Why did you sell us a dream?
ఎందుకు మాకు ఈ కల చూపించారు? మేము మా యవ్వనాన్ని, సంపదను ఈ దేశం కోసం ఖర్చు చేశాము.
You made us spend our youth, our wealth in this country and gave us a dream.
మీరు మాకు మార్గం చూపించారు. ఇప్పుడు మేము ఇక్కడ ఉండటానికి అర్హులమే. అప్పుడు మీరు ఉపాధ్యక్షుడిగా నిలబడి, ఇప్పుడు చాలామంది వలసదారులు ఉన్నారు, మేము వారిని తీసివేస్తాం అని ఎలా చెబుతారు?
You don't owe us anything. We have worked hard for it. Then how can you, as a vice president, stand there and say that we have too many of them now and we are going to take them out to people who are here rightfully so, by paying the money that you guys asked us?
మేము చట్టబద్ధంగా ఇక్కడ ఉన్నాం కదా. క్షమించండి, ఇంకో విషయం, నేను ఇది అంతా చెప్పాల్సి వచ్చింది, కాని దయచేసి దాన్ని అవగాహనతో స్వీకరించండి. నేను ఎలాంటి వివాదం సృష్టించాలనుకోవడం లేదు.
You gave us the path, and now, now how can you stop it and tell us we don't belong here anymore? And one more thing, I'm sorry, one more thing.
So, I, sure.
Do you have to be, a,
There's a lot there. I don't know if I'm gonna remember all this, but I, I will try.
yeah, right. I'm, I'm sorry, I'm sorry. I had to say all of this, and please take it with due, I mean, I'm saying all of this with due respect.
Of, of course. No, no, go ahead, please.
I have no intention of causing a scene here or anything, but
Thank you.
ఇది చాలా పెద్ద ప్రశ్న.
We're not close to causing a scene.
yeah,
Don't worry.
అన్నింటినీ గుర్తుపెట్టుకోగలనో లేదో తెలియదు కానీ ప్రయత్నిస్తాను.
but we talked about Christianity, all of this. I'm not even Christian, and I'm here standing to show support.
నేను క్రైస్తవురాలను కాదు, అయినా ఇక్కడ నిలబడి మద్దతు ఇస్తున్నాను.
Why are we making Christianity one of the major thing that you have to have in common to be one of you guys, to show that I love America just as much as you do?
అయితే ఎందుకు అమెరికాపై ప్రేమ చూపడానికి క్రైస్తవుడిగా ఉండాల్సిన అవసరం ఉంది? అది ఇంకా ఎందుకు ఒక ప్రమాణం?
Why is that still a question? Why do I have to be a Christian?
సరే,
Or
Okay.
మీలో చాలా విషయాలు ఉన్నాయి.
So I there, there was a lot there, and I'm gonna try to respond to as much of it as I can.
వీలైనంతవరకు సమాధానమిస్తాను.
So on, on the question of, of immigration, so first of all, I can believe that we should have lower immigration levels.
వలసల గురించి. మొదట వలసల గురించి. America చట్టం ప్రకారం ఎవరికైనా వాగ్దానం చేస్తే ఆ వాగ్దానాన్ని గౌరవించాలి.
But if the United States passed a law and made a promise to somebody, the United States, of course, has to honor that promise.
అది ఉల్లంఘించిన వారిని మాత్రమే మేము ప్రస్తావిస్తున్నాం. భవిష్యత్తులో వలసదారుల సంఖ్య తగ్గించాల్సిన అవసరం ఉంది అని నా అభిప్రాయం.
Nobody's talking about that. I'm talking about people who came in in violation of the laws of the United States of America, and I'm talking about in the future reducing the number, reducing the number of people.
Sorry, what?
So friends, ఇప్పుడు JD VANS ఒక మీటింగ్లో మాట్లాడుతున్న సమయంలో, అక్కడ ఇమిగ్రేషన్ విషయంలో మాట్లాడుతున్న సమయంలో ఒక భారత మహిళ ఒక ప్రశ్న అడిగింది. ఈ ప్రశ్నలో తను అడిగిన మాట ఏంటిదంటే, నీ భార్య హిందూ, మరి నువ్వు అందరికీ క్రిస్టియన్సే ఉండాలి, క్రిస్టియన్ దేశంగా మార్చాలని చెప్తున్నావు కదా, మరి నీ భార్య హిందువే కదా అని ఒక ప్రశ్న అడిగింది. దీంతో ఏమైందంటే, బాగా గుర్తుపెట్టుకోండి, అమెరికాలో ఉన్న వైస్ ప్రెసిడెంట్తో నోరు ఎత్తి మాట్లాడే దమ్ము వీళ్ళకుంది, కానీ భారతదేశంలో జరుగుతున్న అరాచకం పైన మాట్లాడడానికి మాత్రం నోరు తెరవరు. ఏమైనా జరిగినా, మైనారిటీస్ పైన ఏదైనా జరిగినా, ఏమైనా మాట్లాడినా, క్రైస్తవుల పైన హింసలు జరిగినా ఎవ్వరు ఏం మాట్లాడరు. అమెరికాలో ఉన్న ఒక మైనారిటీ అంత హక్కుతో, అంత ధైర్యంతో అమెరికా వైస్ ప్రెసిడెంట్తో మాట్లాడుతుందంటే అక్కడ ఉన్న సెక్యులర్ భావము, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్కి వాల్యూ ఎంత ఉందో ఫస్ట్ ఆ పాయింట్ అర్థం చేసుకోండి. రెండోది, తను మాట్లాడుతున్న JD VANS చెప్తున్న మాట ఏంటంటే, I hope she will accept Christianity soon అని ఒక మాట మాట్లాడారు. అసలు జేడీ వాన్స్కి పెళ్ళి ఎప్పుడైందండి? సుమారు two thousand fourteen two thousand ఫిఫ్టీన్లో పెళ్ళయింది. JD VANS వాళ్ళ భార్య పేరు ఉషా వాన్స్. తను ఒక హైందవరాలు, తను ఒక ఇండియన్. ఇప్పుడు తాను టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి పెళ్లి చేసుకున్నారు. Two thousand fourteen two thousand ఫిఫ్టీన్లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకొని ఇప్పటి వరకు కలిసి హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. భార్యకు భర్తకు ఎటువంటి కన్వర్షన్స్ విషయంలో మాటలు లేవు, వాళ్ళ రిలీజన్ని బట్టి మాటలు లేవు. ఒకవేళ ఉన్నా అది బయట లేదు, ఎక్కడ డిస్కస్ లేదు. ఈమె వచ్చి నీ భార్య హిందూ కదా, మరి నువ్వు వేరే వాళ్ళు క్రైస్తవుల గురించి మాట్లాడుతావు, నీ ఇంట్లోనే ఒక భార్య హిందూ ఉంది కదా అని ఒక రేసిజం టైప్లో మాట్లాడుతూ ఉంటే ఈయన ఏమన్నాడు, I hope, నేను ఆశిస్తున్నాను తాను కూడా క్రైస్తవురాలుగా మారాలని అని చెప్పాడు. కానీ నేను బలవంతం చేసి ఆమెను మారుస్తానని ఎక్కడ అనలేదు.
So I there, there was a lot there, and I'm gonna try to respond to as much of it as I can. So on, on the question of, of immigration, so first of all, I can believe that we should have lower immigration levels.
ఉపాధ్యక్షుడు, నేను పూర్తిగా సమాధానం చెబుతాను. America గతంలో చట్టబద్ధంగా వచ్చిన వారిని గౌరవించాలి.
But if the United States passed a law and made a promise to somebody, the United States, of course, has to honor that promise.
కానీ ఒకరు లేదా వంద మంది ఉపయోగకరంగా ఉన్నారని చెప్పి భవిష్యత్తులో లక్షల మందిని అంగీకరించడం సరైనది కాదు.
Nobody's talking about that. I'm talking about people who came in in violation of the laws of the United States of America, and I'm talking about in the future reducing the number, reducing the number of people.
నా బాధ్యత America ప్రజల ప్రయోజనం కోసం, ప్రపంచం మొత్తం కోసం కాదు.
Now, you, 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 you asked, you asked a personal question about, about our interfaith household. And yes, my wife did not Grow up Christian. I think it's fair to say that she grew up in a Hindu family, but not in a particularly religious family in either way.
నా భార్య Hindu కుటుంబంలో పుట్టింది. కాని మతపరంగా అంతగా ఆచారం ఉండేది కాదు.
In fact, when I met my wife, we both, I would consider myself an agnostic or an atheist, and that's what I think she would consider herself as well.
మేం కలిసినప్పుడు ఇద్దరం కూడా నాస్తికులం. తరువాత మేము మాట్లాడుకుని నిర్ణయించుకున్నాం, మా పిల్లలను క్రైస్తవ సాంప్రదాయంలో పెంచాలని.
You know, everybody has to come to their own arrangement. The way that we've come to our arrangement is she's my best friend.
వాళ్ళు క్రైస్తవ పాఠశాలలో చదువుతున్నారు.
We talk to each other about this stuff.
నా ఎనిమిదేళ్ల కుమారుడు మొదటి కమ్యూనియన్ చేశాడు.
So we decided to raise our kids Christian. Our two oldest kids who go to school, they go to a Christian school.
నా భార్య నా అత్యంత స్నేహితురాలు.
Uh, our eight-year-old did his first communion about a year ago.
మేము ఈ విషయాలపై స్పష్టంగా మాట్లాడుకుంటాం. మేము కుటుంబంగా కలిసి నిర్ణయాలు తీసుకుంటాం.
That's the way that we have come to our arrangement.
నేను నిజంగా ఆశిస్తున్నాను, ఒకరోజు ఆమె కూడా క్రైస్తవ విశ్వాసాన్ని స్వీకరిస్తే బాగుంటుందని.
Uh, thank you. My eight-year-old was also very proud of his first communion. Thank you, guys. I'll tell him that Ole Miss wishes him the best. But I, I think everybody has to have this, this, this own conversation when you're in a marriage. I mean, it's true for friends of mine who are in Protestant and Catholic marriages, friends of mine who are in, you know, atheist Christian marriages.
కాని ఆమెకు తన స్వేచ్ఛ ఉంది. దేవుడు అందరికీ స్వేచ్ఛ ఇచ్చాడు. క్రైస్తవ మతం నేర్పే ముఖ్యమైన సూత్రం స్వేచ్ఛను గౌరవించాలి.
You just gotta talk to your, the only advice I can give is you just gotta talk to the person that God has put you with, and you've gotta make those decisions as a family unit.
మేము కుటుంబంగా దేవుని మార్గదర్శకత్వంలో జీవించాలని ప్రయత్నిస్తున్నాం.
For us, it works out. Now, most Sundays, Usha will come with me to church. As I've told her, and I've said publicly, and I'll say now in front of ten thousand of my closest friends, do I hope eventually
దీనికి హైలైట్ చేస్తూ పెద్ద హంగామా చేస్తున్నారు. మొత్తం సోషల్ మీడియా, ట్విట్టర్లో అయితే ఇక దారుణంగా చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న వాళ్ళ మ్యారీడ్ లైఫ్లో ఎప్పుడు దీని గురించి టాపిక్ లేనప్పుడు భార్య హ్యాపీగా ఉంది, భర్త హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఒక క్రిస్టియానిటీ ప్రకారంగానే జీవిస్తున్నారు. కానీ భార్య ఎక్కడ ఫోర్స్ చేయలేదు కదా. అలాని భార్య కూడా ఎక్కడ నేను నీ మతానికి రాను, నేను ఈ విధంగా ఉంటా ఆ విధంగా ఉంటాను కూడా ఎక్కడ కూడా డిక్లరేషన్ అనేది ఎక్కడ అఫీషియల్గా రిపోర్ట్స్ లేవు. లేనప్పుడు ఇలాంటి వాళ్ళు, ఇదిగో మనోళ్ళు మన భారతదేశంలో మెజారిటీగా ఉన్నారు, అక్కడ పోయి మైనారిటీగా ఉంటున్నారు. మైనారిటీకి ఎంత హక్కు ఉందంటే ఒక మెజారిటీలో ఉన్న ఒక వైస్ ప్రెసిడెంట్తో మాట్లాడే దమ్ము వస్తుంది, అక్కడ డైరెక్ట్గా ఓపెన్గా మాట్లాడుతుంది. మన దేశంలో మాత్రము ఒక నాయకుడితో మాట్లాడాలని అంటే వాడికి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కాదు, కనీసం నోరు ఎత్తితేనే లోపలేసేస్తున్నారండి. ఎక్కడ ట్రాన్స్పరెన్సీ కనిపిస్తుంది అసలు? ఈమెకు, ఈ మహిళకు, ఈ స్టూడెంట్కి అక్కడ పోయి కూడా మత పిచ్చి ఎంత ఉందంటే అక్కడ ఎట్లయినా గబ్బు లేపేస్తున్నారు, వాతావరణాన్ని ఖరాబ్ చేస్తున్నారు, నీళ్ళను పాడు చేస్తున్నారు. మన వాళ్ళు ఒక వ్యక్తి, ఈ యొక్క దేశం ఏ వ్యక్తి అయినా ఉండండి, ఈవెన్ నేను ఇక్కడ నుండి అమెరికా పోయినా, స్వీడన్కి వెళ్ళినా, ఆస్ట్రేలియాకి వెళ్ళినా, లేకపోతే జపాన్కి వెళ్ళినా, నేను నా దేశానికి ఒక రిప్రజెంటేటివ్గా పోతాను. ఎందుకు అనంటే వాళ్ళు నన్ను, నేను ఆ దేశంలో పోతే వాళ్ళు నన్ను ఎలా చూస్తారంటే ఇండియన్గా చూస్తారు, మనిషిలాగా చూడరు, ఒక ఇండియన్గా చూస్తారు. ఇండియన్గా ఎందుకు చూస్తారు అని అంటే because I'm from the India. అలాంటప్పుడు నా దేశానికి నేను ఎంత గౌరవించుకొని పోవాలి, నా దేశానికి నేను నా దేశ పరువు పోవద్దు అన్నట్టు నేను ఎంత ధైర్యంగా నిలబడాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి ఒక దేశంలో.
అలాంటప్పుడు ఒక మహిళ ఇక్కడికి ఇక్కడికి ఇక్కడ నుండి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు అక్కడ ఏ విధంగా వీళ్ళు చేస్తున్నారో లాస్ట్కి దేశమంతా మనకు సింపుల్గా సివిక్ సెన్స్ కూడా లేదు అని చెప్పి మనకు ట్రోల్ చేస్తున్నారు, పరువు తీస్తున్నారు. దానికి కారణం ఎవరు? రీసెంట్గా ఒక గుజరాతీ మహిళ కూడా రీసెంట్గా అండి రీసెంట్గా మరొక కేసు, ఒక గుజరాతీ మహిళ టెక్సస్లోనో సంథింగ్ ఎక్కడనో అక్కడ దొంగతనం చేస్తా పట్టబడింది పట్టబడింది వీడియో అంతా వైరల్ అయింది. మన వాళ్ళు ఈ పనులు చేస్తూ ఉంటే మరి ఎలా ఉంటుందండి చెప్పండి? ఎవరు పరువు, ఎవరు ఎవరు మనకు వాల్యూ ఇస్తారు? ఎన్వైర్న్మెంట్ని పాడు చేస్తున్నారు, అక్కడ ఉన్న నీళ్లను పాడు చేస్తున్నారు, అన్ని విధాలుగా ఎన్నో విధాలుగా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మహిళ వచ్చి జేడీ వాన్స్తో మాట్లాడుతుంది, మాట్లాడి ఆయనకు తన హక్కు గురించి నేర్పిస్తుంది. కానీ ఆమె తన హక్కు గురించి అక్కడ మాట్లాడుతుంది. కానీ ఈ మైనారిటీలు ఎవరైతే అమెరికాలో ఉన్నారో, అమెరికాలో ఉన్న మన ఇండియన్ మైనారిటీ ఎవరైతే ఉన్నారో, భారతదేశంలో ఉన్న మైనారిటీల పైన ఏమైనా జరిగితే నోరు తెరవడానికి రాదు, నోరు తెరవరు, నోరు అస్సలు తెరవరు. ఎందుకంటే సస్తే సావని వీళ్ళు. మేమైతే ఫండింగ్లు పంపిస్తూ ఉంటాము కొన్ని మతపరమైన ఆర్గనైజేషన్స్కి. అక్కడ ఉన్న మైనారిటీలే కదండి ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఎన్నో మతపరమైన ఆర్గనైజేషన్స్కి కొన్ని కోట్ల రూపాయలు ఫండింగ్స్ పంపిస్తున్నారు. ఇది న్యూస్లో ఉంది, ఒక్కసారి గూగుల్ చేయండి తెలిసిపోతుంది మీకు ఏ ఏ సంస్థలకు ఫండింగ్స్ వస్తున్నాయి అనేది. ఎవరు పంపిస్తున్నారు? ఎక్కువ గుజరాతీలు వీళ్ళే ఉన్నారు కదా పంపించేటోళ్ళు. ఇప్పుడు అక్కడ పొంగని వాళ్ళకి హక్కు గుర్తుకొచ్చింది. మళ్ళీ భారతదేశంలో ఉన్న మైనారిటీలు పైన జరుగుతున్న అత్యాచారాన్ని మాట్లాడుతూ మాట్లాడడానికి అప్పుడు నోరు తెరవరా వీళ్ళు? అక్కడ పోంగ వాళ్ళ కుటుంబం హ్యాపీగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. JD VANS, ఉషా వాన్స్ హ్యాపీగా ఉన్నారు. కానీ ఈమె ఎవరు వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడడానికి? దీన్ని ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేసి ఇంకా మన పని పాట లేని కొంతమంది ఉంటారు, ఇంకా రెండు రూపాయలు ట్రోల్ కోసము వీళ్ళు అంత దినమంతా కూర్చొని ఉంటారు. ఎందుకంటే ఎంత ట్రోలింగ్ చేస్తే అంత డబ్బులు వాళ్ళకు జేబులో పడతా ఉంటాయి. రైట్. తర్వాత ఇదే విధంగా తాను చార్లీ కిర్క్ భార్యతో ఇట్లా హగ్ చేసుకున్నాడు. ఆ హగ్ని కూడా అశ్లీలమైన హగ్ అని చెప్తూ కింద ఏమంటున్నారంటే, ఉషా ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడగలుగుతారు అని చెప్తున్నారండి. చూడండి, భార్య భర్తల లైఫ్ కూడా ఈ ట్రోలింగ్లో ముందు తీసుకుని వచ్చి వాళ్ళ కుటుంబాన్ని కూడా గబ్బు లేపడానికి ఎంత రెడీగా ఉన్నారో వీళ్ళు ఆలోచించుకోండి. ఎంత వేస్ట్గా ఖాళీగా ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. ఒకరి కుటుంబం, వాళ్ళ కుటుంబం హ్యాపీగా బతుకుతున్న కుటుంబం అది. ఆయన భర్తకు ప్రాబ్లం లేదు, ఆమె హిందూ ఉంటే, భార్యకు ప్రాబ్లం లేదు, ఆయన క్రిస్టియన్ ఉంటే. కానీ ఖాళీగా ఉన్న వాళ్ళు మనోళ్ళకు టైంపాస్ కాక దినమంతా యూట్యూబ్, ఫేస్బుక్, ట్విట్టర్లోనే ఉంటారు చూసినారా. వీళ్ళు ఇలాంటి మెసేజ్లు పంపిస్తూ ఉంటా అమ్మలను అక్కలను లేనిపోని బూతులు తిడుతూ ఇలాంటి పనులు చేసుకుంటా హ్యాపీగా తన జీవితాలు గడుపుతున్నారు. ఒకరోజు వీళ్ళందరినీ IT సెల్ని ఒకరోజు నిజంగా పట్టడం స్టార్ట్ అయితే కనుక వీళ్ళకు ఒక పూట తిండి కూడా తినడానికి అది ఉండదండి, సంపాదన ఉండదండి, అంత దారుణంగా ఉండదు. సరే, వాళ్ళ లైఫ్ ఏదో లైఫ్, వాళ్ళ జీవితాలు ఏదో జీవిస్తున్నారు, వాళ్ళు ఏదో ఒకరిపైన బురద చల్లుకుంటూనే బతుకుతున్నారే. కానీ మీరే ఇమాజిన్ చేయండి ఒకసారి, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్న ఒక మహిళ తన భర్తకు ఎప్పుడు కూడా ఫోర్స్ చేయలేదు, భర్త ఎప్పుడు భార్యకు ఫోర్స్ చేయలేదు. ఎవరో మన వాళ్ళు అక్కడ అమెరికాలో ఉన్న వాళ్ళకు కూడా ప్రాబ్లం లేదు, ప్రెసిడెన్షియల్లో ఉన్న ఆ గవర్నమెంట్కి ప్రాబ్లం లేదు. రీసెంట్గా ట్రంపే తన వైట్ హౌస్లో దివాళీ సెలబ్రేట్ చేశారండి. ఇంత సెక్యులర్ ఎక్కడ ఉందండి చెప్పండి మీరే. వాళ్ళు అప్పుడే చెప్పారు, మేము ఎలాంటి మతంలో మతం విషయం జోలికే మేము రాము, ఇది సెక్యులర్ కంట్రీ, డెమోక్రటిక్ కంట్రీ, ఎవరికి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు, కానీ గవర్నమెంట్లో అని మాత్రమే. కానీ ఇక్కడ మన దగ్గర మన దగ్గర ఏమేమి జరుగుతున్నాయి మీకు అందరికీ తెలుసు కదా. క్రైస్తవులు కనిపిస్తే తంతున్నారు, సువార్త ప్రకటిస్తే తంతున్నారు, అది చేస్తే తంతున్నారు, ఇది చేస్తే తంతున్నారు. ఒకడు ఉన్నాడు ఇస్కాన్కి సంబంధించిన వాడు, వాడు అమెరికాలో పోయి జీసస్ ఎవరికి కొడుకు అని అంటే కృష్ణకు కొడుకు అని చెప్తున్నాడు. ఎలా ప్రూవ్ చేయగలమంటే వాళ్ళు ప్రూవ్ చేయలేరు. Who is the father of Jesus అంటే Krishna is the father of Jesus అని రోడ్డు మీద అరుచుకుంటూ పోతున్నారు. అంత స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఒక వ్యతిరేకంగా అమెరికాలో ఉన్న ఒక వ్యతిరేకమైన మాటను కూడా అతను ప్రచారం చేస్తున్నా ప్రజలు ఏమనలేకపోతున్నారు అని అంటే అక్కడ ఉన్న ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అది. ఇక్కడ అరే దేవుడిని మీరు నమ్మండిరా, దేవుళ్ళలో మీరు ఎదగండిరా, బాగుపడండిరా, తాగుబోతులు వదులుకు తాగుతా తాగుబోతుతనాన్ని వదులుకోండి, వ్యభిచారాన్ని వదులుకోండి, జీవితాన్ని సరిగా మార్చుకోండి అని చెప్తే మీరు మాకు నీతులు నేర్పిస్తారా అని చెప్పి వాళ్ళని తనడం జరుగుతుందండి. ఎంత బాధాకరం కదా. ఎవరు ఈరోజు క్రైస్తవులు అంటే, క్రైస్తవులు అంటే చాలండి ఈరోజు ఎక్కడ లేని రోషం వచ్చేస్తుంది అందరికీ. అదే ఇక్కడ ఇక్కడ చేస్తున్న ఇక్కడ మాత్రము మైనార్టీలు దారుణంగా మైనార్టీల పైన హింసలు జరుగుతున్నాయి. ఎస్సీ ఎస్టీ నిన్ననే ఒక పెళ్లి మహారాష్ట్రలో, మా మధ్యప్రదేశ్ రాజస్థాన్లో సారీ, ఒక పెళ్లిలో ఒక వ్యక్తి గుర్రం ఎక్కినందుకు పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చినారండి పాపం అతనికి. పోలీసు వాళ్ళు సెక్యూరిటీలో ఒక పెళ్లి కొడుకు గుర్రం పైన సవారీ చేసుకుంటూ పోవాల్సి వచ్చింది. ఎక్కడ? పెళ్లి చేసుకోవడానికి. అంటే అక్కడ గుర్రం ఎక్కడం కూడా న్యాయ అన్యాయము, దానికోసం పోలీస్ సెక్యూరిటీ ఒకటి. అంటే ఇలా ఉంది మన దగ్గర ఉన్న కుల వివక్ష. ఇంత దారుణంగా కల్చర్స్ మన దగ్గర మన దగ్గర ఇంత దారుణంగా క్యాస్ట్ సిస్టమ్ ఉన్నప్పుడు అమెరికాలో పోయిన తర్వాత వీళ్ళకు హక్కులు గుర్తుకొచ్చింది. ఆ హక్కుల్లో వీళ్ళకు సమానత్వం కావాలని చెప్తున్నారు. భారతదేశంలో ఉన్న మైనార్టీకి మాత్రం సమానత్వం లేదని చెప్తున్నారు. చూడండి ఎంత బాధాకరమైన విషయమో. మీరేమంటారు ఫ్రెండ్స్? JD VANS తాను ఎలా ఉన్నాడు, ఏ విధంగా ఉన్నాడు అది అమెరికా ప్రజలు చూసుకుంటారు. వీళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి బతకడానికి, చదవడానికి అక్కడ వెళ్ళి అక్కడ చదువుతున్నారు, అక్కడనే బ్రతుకుతున్నారు, మళ్ళీ వాళ్ళ పైననే వ్యతిరేకత. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, క్రిస్టియన్స్ మీరు బయట వాళ్ళ మతాన్ని పుచ్చుకొని మా భారతదేశాన్ని ఎందుకు మోసం చేస్తున్నారు అని అంటే, మనం అందరము పుట్టింది పెరిగింది భారతదేశంలో.
మనము బతకడానికి రాలే ఇక్కడ. తాత ముత్తాత వాళ్ళ పితృలు అందరూ భారతదేశంలోనే పుట్టారు కాబట్టి క్రీస్తు నమ్ముకొని వాళ్ళ జీవితాన్ని న- జీవిస్తున్నారు. అంతేకాని వేరే మతాన్ని పుచ్చుకొని వేరే మతం నుంచి వచ్చి విదేశీ మతం అని, ఆ మతం అని, ఈ మతం అని భారతీయుల పైన లేబుల్ పెట్టకండి. భారతీయులు పుట్టుకతను భారతీయులు, దేశం కోసం ఏమైనా చేస్తాం. అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి అమెరికా, ఇండియా నుంచి అమెరికాలో వెళ్ళిన వాళ్ళు వాళ్ళకి అక్కడ సిటిజన్షిప్ లేకున్నా కూడా సిటిజన్షిప్ లాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు అక్కడ. అది తేడా, అర్థమవుతుందా? మనము మూల నివాసులుగా ఉన్న మనము మనం మన మన తాత ముత్తాతలన్నీ ఇక్కడనే పుట్టిన ఇక్కడనే పెరిగిన ఈరోజు మైనారిటీల పైన ఇంత దారుణంగా ఉన్న అమెరికాలో ఉన్న వాళ్ళు వేరే దేశం నుంచి వచ్చి బతుకుతున్న వాళ్ళకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఇస్తున్నారండి. తేడా అదే. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. God bless you all. Have a great day.